ఓం నమః శివాయ. ఈరోజు తులావారికి అదృష్టం తలుపు తడుతుంది. శివకృపతో ఆర్థిక ఒత్తిడులు తగ్గుతాయి. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబంలో ఒక శుభవార్త వినిపిస్తుంది. ఈరోజు దినఫలం పూర్తిగా వినకపోతే మీకు రానున్న మంచి అవకాశాన్ని మీరు మిస్ అవుతారు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క ఫలితాలు చూద్దామండి. మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి. ఈ యొక్క తులారాశి వారికి జనవరి 30వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి? అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా? ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటు పాటించవలసిన పరిహారాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే పంచాంగ వివరాలు కూడా, అనుకరించాల్సిన విధి విధానాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ వంతు సపోర్టుగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న I button నొక్కితే మన వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దాని వలన మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శిశిర ఋతువు మాఘమాసం ఉత్తరాయణంలో జనవరి 30 శుక్రవారం పరమశివుడి అనుగ్రహంతో తులారాశి వారికి మార్పు తీసుకువచ్చే రోజు ఇది. ఈరోజు ద్వాదశి మధ్యాహ్నం 12:55 వరకు ఉండి ఆ తర్వాత త్రయోదశి ప్రవేశిస్తుంది. ఉదయం 7:31 వరకు రోహిణి నక్షత్రం ప్రభావం తర్వాత మృగశిర నక్షత్ర ప్రభావం కొనసాగుతుంది. మధ్యాహ్నం 12:38 నుండి 2:06 వరకు వర్జ్యం. ఉదయం 10:36 నుండి 11:21 వరకు మరియు మధ్యాహ్నం 3:06 నుండి 3:51 వరకు దుర్ముహూర్తాలు ఉన్నాయి. రాత్రి 9:25 నుండి 10:53 వరకు అమృత గడియలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల తులారాశి వారికి ఆర్థిక సమతుల్యత, మానసిక ప్రశాంతత, మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం లభిస్తుంది. అయితే ఈరోజు తులారాశి వారికి ధనం, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం ఏ విధంగా ప్రభావితమవుతాయో ఇప్పుడే పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి ఆర్థిక లాభాలు, ఫైనాన్స్. ఈరోజు అకస్మాత్తు ధనలాభ యోగం ఏర్పడుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ స్ట్రాంగ్గా అవుతుంది. పాత బాకీలు వసూలయ్యే సూచనలు, ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ పెరుగుతాయి. షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్లో లాభ సంకేతాలు, ఆర్థిక ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. అదనపు ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. సేవింగ్స్ పెంచుకునే అవకాశం, రియల్ ఎస్టేట్లో లాభయోగం, కుటుంబ సహకారం ద్వారా ధనం, అప్పుల నుంచి విముక్తి దిశగా అడుగులు, లగ్జరీ కొనుగోళ్లకు అనుకూలంగా సమయం, ఖర్చులపై కంట్రోలు సాధ్యం. లక్ష్మీ కటాక్షం బలంగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం. తులారాశి ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో ప్రమోషన్ వార్తలు వినే రోజు. సీనియర్ల నుంచి ప్రశంసలు, గౌరవం, పని ఒత్తిడి తగ్గి సంతృప్తి, కొత్త బాధ్యతలు విజయవంతం అవుతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త డీల్స్ ఫైనల్ అవుతాయి. స్టార్టప్ వారికి గ్రోత్ డే, ప్రభుత్వ ఫండ్ల సక్సెస్, ఇంటర్వ్యూలలో విజయం, విదేశీ ఉద్యోగ అవకాశాలు, ఫ్రీలాన్స్ పనులకు హై పేమెంట్, భాగస్వామ్య వ్యాపారం లాభదాయకం, కెరియర్ల స్థిరత్వం, బిజినెస్ విస్తరణకు మంచి సమయం, ప్రొఫెషనల్ గుర్తింపు పెరుగుతుంది. తులారాశి ఆరోగ్యం. ఆరోగ్యం స్టేబుల్గా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర సమస్యలు సద్దుమణుగుతాయి. శరీరంలో ఎనర్జీ పెరుగుతుంది. బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటాయి. పాత సమస్యల నుంచి ఉపశమనం, యోగా, ధ్యానం శుభ ఫలితాలు ఇస్తాయి. ఇమ్యూనిటీ బలోపేతం అవుతుంది. హార్ట్ హెల్త్ స్టేబుల్, అలసట తగ్గుతుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మెడికల్ రిపోర్ట్స్ పాజిటివ్, మానసిక ప్రశాంతత, శారీరక బలం పెరుగుతుంది. సంపూర్ణ ఆరోగ్య ఆశీర్వాదం. తులారాశి ప్రేమ వివాహం జీవితం. ప్రేమ జీవితంలో పాజిటివ్ మార్పులు, మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మ్యారేజ్ ప్రపోజల్ సక్సెస్, జీవిత సంగతితో అనుబంధం బలోపేతం అవుతుంది. ప్రేమికులకు శుభవార్త, కుటుంబ అంగీకారం లభిస్తుంది. రొమాన్స్ అండ్ ఎమోషనల్ బాండింగ్, వివాహ సమస్యలు తగ్గుతాయి. పాత ప్రేమ మళ్ళీ మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ తేదీలు ఖరారయ్యే సూచనలు, మ్యారిటల్ లైఫ్లో హ్యాపీనెస్, నమ్మకం పెరుగుతుంది. ప్రేమలో స్థిరత్వం, శివ అనుగ్రహంతో సంబంధాలు బలోపేతం అవుతాయి. హ్యాపీ లవ్ లైఫ్. తులారాశి కుటుంబ విషయాలు. కుటుంబంలో శాంతి వాతావరణం, పెద్దల ఆశీర్వాదాలు, ఆస్తి వివాదాలు సద్దుమణుగుతాయి. ఇంట్లో శుభకార్య చర్చలు, సోదరులతో సఖ్యత, కుటుంబ ఆదాయం పెరుగుతుంది. పిల్లల విజయాలు ఆనందాన్ని ఇస్తాయి. గృహ మార్పు యోగం, వాహన యోగం, అతిథుల రాక శుభం.
కుటుంబ ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ బంధాలు బలోపేతం అవుతాయి. సంపూర్ణ కుటుంబ సంతోషం. తులారాశి విద్యార్థులకు చదువులో ఫోకస్ పెరుగుతుంది. పరీక్షల్లో హై మార్క్స్, మెమరీ పవర్ పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సక్సెస్, స్కాలర్షిప్ అవకాశాలు, టీచర్ల సపోర్టు, డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. టెక్నికల్ స్కిల్స్ పెరుగుతాయి. ప్రాజెక్ట్స్ సక్సెస్, ఇంటర్వ్యూలలో విజయం, విదేశీ విద్యాయోగం, కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. టైం మేనేజ్మెంట్ మెరుగవుతుంది. ఫ్యూచర్ ప్లానింగ్ క్లియర్. చదువులలో శివానుగ్రహం. తులారాశి మహిళలు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో గౌరవం, ఆర్థిక స్వాతంత్రం, ఆరోగ్యం మెరుగవుతుంది. గ్లో అండ్ ఆకర్షణ పెరుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార మహిళలకు లాభాలు, మ్యారేజ్ ప్రపోజల్స్, సంతోషకరమైన వార్తలు, పిల్లల నుంచి ఆనందం, గృహం సౌఖ్యం, మానసిక బలం, సోషల్ రికగ్నిషన్, శుభకార్య యోగం, శివ కటాక్షం. తులారాశి పరిహారాలు, భక్తి మార్గం. శుక్రవారం శివాభిషేకం చేయండి. ఓం నమ శివాయ 108 సార్లు జపం, బిల్వపత్రాలతో శివ పూజ, తెల్లని పువ్వులు అర్పించండి. పాలు నీటితో అభిషేకం, పేదలకు అన్నదానం, తెలుపు రంగు ధరించండి. శుక్రవారం ఉపవాసం, శివచాలీస పఠనం, గోశాలకు దానం, వెండి దానం, ధ్యానం చేయండి. సత్య మార్గంలో నడవండి. కోపాన్ని నియంత్రించండి. శివకృపతో సర్వ విజయాలు తులారాశి వారికి. జనవరి 30 ఒక శుభదినం. శివుడి అనుగ్రహంతో మీ జీవితం కొత్త దిశగా సాగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పక్కన ఉన్న I button నొక్కితే మన వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దాని వలన మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది.